హాయ్ అండి, welcome to our channel Satyavani's kitchen. ఈరోజు మన వీడియోలో చాలా సింపుల్ రెసిపీ అండి. ఓన్లీ బియ్యం పిండితో పకోడీలు చాలా బాగుంటాయి. మనకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా కరకరలాడి ఏమన్నా తినాలనిపించినాయి అనుకోండి, శనగపిండి మరి ఏ పిండిలు కలపకుండా ఓన్లీ బియ్యం పిండితో ఇలా పకోడీలు వేసుకుంటే చాలా కమ్మగా ఉంటాయి, కరకరలాడుతూ చాలా బాగుంటాయండి. ఈ పకోడీలు చాలా చిన్నవిగా వేసుకోవాలండి, అలా అయితేనే బాగా క్రిస్పీగా వేగుతాయండి. దీన్ని పెద్దగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ అవసరం కాదు. 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సన్నగా ఇలాగా పొడవుగా కట్ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా 2 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుని దీనిలో పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్టు వేసుకుని దీనిలోనే ఒక చిన్న కప్పు బియ్యపిండి వేసుకోవాలండి. మరీ ఎక్కువ బియ్యపిండి వేసుకోక్కర్లేదు, తక్కువే వేసుకుంటే బాగా క్రిస్పీగా ఉంటాయి. ఆనియన్స్ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది. ఇవి వేసుకున్న తర్వాత ఈ మొత్తం అంతా కూడా వాటర్ వేయకుండా ఒకసారి మొత్తం అంతా కలపాలి. మొత్తం అంతా ఇలాగా ప్రెస్ చేస్తూ కలిపితే దీనిలో ఉన్న ఆనియన్స్లో ఉన్న ఫ్లేవర్ అంతా కూడా ఈ బియ్య పిండికి పట్టి పకోడీలు టేస్ట్ బాగుంటాయండి. దీనిలో వాటర్ పోసుకుంటూ గట్టిగా కలపాలండి, చాలా గట్టిగా కలుపుకోవాలి, లూజుగా కలపకూడదు. ఆయిల్ లాక్కుండా ఇలా గట్టిగా కలుపుకుంటే చాలా క్రిస్పీగా వస్తాయి. కొద్ది కొద్దిగా వాటర్ను యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. దీనిలో ఇంకా వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేసుకోక్కర్లేదండి. కావాలనుకుంటే ఇష్టపడితే కనుక జీలకర్ర కొద్దిగా ఒక హాఫ్ స్పూన్ వేసుకోవచ్చు, మేమైతే అది కూడా వేసుకోలేదు. ఇలాగైతేనే వరిపిండి పకోడీలు చాలా బాగుంటాయండి, వేరే ఇంగ్రీడియంట్స్ ఎక్కువ వేయక్కర్లేదు. ఇలా మొత్తం అంతా గట్టిగా కలిపిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్ని చిన్ని పకోడీలుగా వేసుకోవాలండి. ఎక్కువ ఎక్కువ వేయకూడదు, బాగా తక్కువ తక్కువగా పిండి తీసుకుని వేసుకుంటే బాగా క్రిస్పీగా వేగుతాయి. ఈ పకోడీలు 5 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే బాగుంటాయి కమ్మగా నోటికి. శనగపిండి పకోడీల కంటే కూడా ఓన్లీ ఇలా వరిపిండితో వేసుకునే పకోడీలు కమ్మదనం చాలా ఎక్కువగా ఉంటుందండి, చాలా బాగుంటాయి. చాలా ఈజీగా కూడా చేసేసుకోవచ్చు. చూసారు కదా, 2 నిమిషాల్లో వేగిపోని ఇలా ఎర్రగా వేగిన తర్వాత తీసుకోవాలండి. అలా అయితేనే బాగా క్రంచీగా ఉంటాయి. మనం తీసుకున్నటువంటి కప్పుడు పిండి ఇలా 2 వాయిలు అయితే అయినాయండి. ఒక ఇద్దరు కావాలనుకుంటే కనుక ఇలా కప్పుడు బియ్యం పిండి వేసుకుంటే సరిపోతుందండి. అలా ఎక్కువ కావాలనుకుంటే 2 కప్పులు బియ్యం పిండి వేసుకుంటే 4 ఉల్లిపాయలు వేసుకుంటే చాలా బాగుంటాయి. అంతేనండి, చాలా ఈజీగా 5 నిమిషాల్లో పకోడీలు అయితే రెడీ అయిపోయాయి. ఇలా ఎప్పుడైనా కమ్మగా ఏమైనా తినాలనిపించినప్పుడు తప్పకుండా ఇలా చేసుకుని చూడండి, చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీ వరకు నోటిఫికేషన్ వస్తుందండి. ఓకే అండి, చాలా క్రంచీగా టేస్టీగా కమ్మగా బియ్యపిండి పకోడీలు అయితే రెడీ అయిపోయాయండి. మీరు కూడా ఇదే విధంగా ప్రిపేర్ చూడండి. Thank you అండి.